ఉదయ స్క్రాచ్లోని రూపాలు ప్రదర్శన బ్లాక్ల అద్భుతమైన ప్రపంచంలోనికి ప్రవేశిద్దాం. ప్రదర్శన బ్లాక్ల? అవి దేనికి? ప్రదర్శన బ్లాక్లు మన స్ప్రైట్లకు వైఖరి సాధనం లాంటివి. మన స్ప్రైట్లు ఎలా కనిపించాలి మరియు అవి ఏమి ధరించాలి అని నిర్ణయించడంలో అవి మనకు సహాయపడతాయి. ఇది మా ప్రాజెక్టులను చాలా ఉల్లాసంగా మార్చగలదని అనిపిస్తుంది. అవి ఎలా పనిచేస్తాయో నాకు చూపించగలరా? అదే సవాలు. కొన్ని స్ప్రైట్ యొక్క మాయారీతి కోసం సిద్ధంగా ఉండండి. అది మన ప్రాజెక్టులను సృజనాత్మకంగా మార్చగలదని అనిపిస్తుంది. అవి ఎలా పనిచేస్తాయో నాకు చూపించగలరా? ఖచ్చితంగా. ఇక ప్రారంభిద్దాం. మా మొదటి ప్రదర్శన బ్లాక్ రెండు సెకండ్ల పాటు చెప్పండి. ఇది మీ స్ప్రైట్కి స్వరమును ఇవ్వడం లాంటిది. అయితే మా స్ప్రైట్ మాట్లాడగలదా? అవును, నిజమే. ఈ బ్లాక్ నిర్దిష్ట సమయం వరకు మీకు కావలసిన సందేశంతో స్ప్రైట్ పైన స్పీచ్ బబుల్ చేస్తుంది. కాబట్టి మేము మా స్ప్రైట్ని వినియోగదారులతో మాట్లాడేలా చేయవచ్చు, లేదా మా ప్రాజెక్ట్ సమయంలో సూచనలు ఇవ్వవచ్చు. భలేగా చెప్పారు. మీ ప్రాజెక్ట్ను పరస్పర సన్నివేశాలతో చేయడానికి మరియు కథను చెప్పడానికి ఇది చక్కని మార్గం. తరువాత దుస్తులు, కాస్ట్యూమ్లను మార్చు అనే బ్లాక్ గురించి మాట్లాడుకుందాం. ఇది మీ స్ప్రైట్ దుస్తులను మార్చడం లాంటిది. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు మీకు కావలసిన దుస్తుల పేరును ఎంచుకుంటే మీ స్ప్రైట్ ఆ దుస్తులను ధరించడానికి మారుతుంది. కాబట్టి మన స్ప్రైట్ విభిన్న సన్నివేశాల కోసం విభిన్నంగా దుస్తులు ధరించినట్లుగా ఉంటుందా? అవును. చలనచిత్రాలు చేయడానికి లేదా విభిన్నమైన దుస్తులను ధరించడం ద్వారా మీ స్ప్రైట్ కదులుతున్నట్లు చేయడం కోసం ఇది చాలా బాగుంటుంది. చివరిగా వెనుక తెర బ్యాక్డ్రాప్ను మార్చండి అనే బ్లాక్ గురించి మాట్లాడుకుందాం. ఇది వేదిక నేపథ్యాన్ని మార్చడం లాంటిది. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు మీకు కావలసిన వెనుక తెర పేరును ఎంచుకుంటారు మరియు వేదికపై ఉన్న నేపథ్యం ఆ ఎంచుకున్న నేపథ్యంగా మారుతుంది. కాబట్టి మన ప్రాజెక్ట్కి సరిపోయేలా వెనుక తెరని మార్చడం ద్వారా విభిన్నమైన సన్నివేశాలను రూపొందించవచ్చన్నమాట. నిజమే, సరిగ్గా చెప్పారు. మీ కథనంలో విభిన్న కార్యప్రణాళికలను రూపొందించడానికి ఇది చక్కని సాధనం.